ఇప్పుడు మనం మహాలయ పక్షంలో తర్పణ విధానం, శ్రద్ధ తర్పణ విధానం ఒక సులభమైన మార్గంలో తెలుసుకుందాం. ఇందులో వచ్చి ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం సిద్ధం కావాలి. ఎలా? ఉదయాన్నే లేచి స్నానం చేసి పవిత్రంగా, శుచిగా, శుభ్రంగా ఉండాలి. శుద్ధమైన నీరు దగ్గర ఉంచుకోవాలి. ఇంకా మీకు గంగాజలం దొరికితే నదికి దగ్గరగా ఉన్నవాళ్ళు గంగా నదికి అలాంటి దగ్గరగా ఉన్న గంగా, లేదు అంటే శుద్ధమైన నీరు ఉంచుకోవాలి. కొంచెం నువ్వులు, నల్ల నువ్వులు చాలా ఉత్తమం అంటారు. నల్ల నువ్వులు తీసుకోండి, అక్షతలు తీసుకోండి, పుష్పాలు ఉంచుకోండి, దర్భ దగ్గర ఉంచుకోండి, పాలు నీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇవన్నీ జనరల్గా మనకు దొరుకుతూ ఉంటాయి, అందరూ సామాన్యం. పాలు ఉంటాయి ఇంట్లో, నీరు శుద్ధమైన నీరు తీసుకోండి, దర్భలు దొరుకుతాయి, గడ్డి, ఓకే, పుష్పాలు దగ్గరలో ఉన్న చెట్ల నుంచి మంచి మంచి పుష్పాలు కోసుకోండి, అక్షతలు ఉంచుకోండి. అక్షతలు అంటే కొంచెం బియ్యం, ఓకే, బా ఓకే, నల్ల నువ్వులు తీసుకోండి, పసుపు కలిపిన అక్షతలు అంటే బియ్యం, ఓకే. పితృదేవతలను ఆహ్వానించాలి అంటే ఉదయం సిద్ధం కావాలి. ఈ తర్పణ విధానం ఏంటంటే సిద్ధమైన తర్వాత ఇవన్నీ సమకూర్చుకున్న తర్వాత పితృదేవతలను మనం ఆహ్వానించడం ఎలా ఆహ్వానించాలంటే దక్షిణ ముఖంగా కూర్చోవాలి, దక్షిణ దిశలో ముఖం చేసి కూర్చోవాలి. ఎందుకంటే పితృదేవతలు దక్షిణంలో స్థితి చెందుతారు కాబట్టి దక్షిణ దిశలో దక్షిణ దిశ దక్షిణ దిక్కుగా ముఖం పెట్టుకొని కూర్చోండి. కుడి చెయ్యి వేళ్ళతో కుడి చెయ్యి వేళ్ళతో ఓం పితృభ్యో నమః అని జపిస్తూ తర్పణం చేయాలి. తర్పణం చేయటం ఎట్లా అని చెప్తాను నేను. ఓం కుడి చేతి వేళ్ళతో ఓం పితృభ్యో నమః అని జపించాలి. అప్పుడు తర్పణం తర్పణం అంటే తర్పణ విధానం అంటే తర్పణ విధానం ఏంటి అంటే కుడి చేతిలో నీరు తీసుకోండి, నువ్వులు వేయండి, మూడు సార్లు కిందకు పో పారబోయాలి. ఓకే, కుడి చేతిలో నీరు తీసుకోండి, నువ్వులు వేసుకోండి, మూడు సార్లు కిందకి పారబోయేయటం. ఆ పారబోయటమే తర్పణం అన్నమాట. కాబట్టి ఈ తర్పణంలో ఏం చేస్తాం, పితృదేవతలను ఆహ్వానిస్తున్నాం. ఏ రకంగా అంటే ఈ శ్లోకం చదువుతూ ఓం పితృభ్య, మీరు విడిచేటప్పుడు ఓం పితృభ్యో నమః అని జపిస్తూ తర్పణం చేయాలి. అంటే కుడి చేతిలోకి నీరు తీసుకున్నారు, నువ్వులు తీసుకున్నారు, కిందకి వదిలేటప్పుడు తర్పణం అంటే వదిలేటం అంటే తర్పణం చేస్తారు. అప్పుడు అనాలి ఓం పితృభ్యో నమః. ఓకే, సో కుడి చేతిలో నీరు నువ్వులు వేసిన తర్వాత మూడు సార్లు కిందకు పారపోయాలి కుడి చేతిలోకి. ఓకే, తీసుకున్న మొదటిసారి పారబోసేటప్పుడు తండ్రి వంశ పితృదేవతలకి, మొదట తండ్రి వంశ పితృదేవతలకి మీరు జపిస్తూ తర్పణం చేయాలి. జపిస్తూ ఏం జపిస్తారు? ఓం పితృభ్యో నమః అని జపిస్తూ మీరు ఆ నో చేతిలోకి కుడి చేతిలోకి తీసుకున్న నీరు నువ్వులు వదిలేయాలి. రెండోసారి మళ్ళీ కుడి చేతిలోకి నీరు నువ్వులు తీసుకొని ఓం పితృభ్యో నమః అని జపిస్తూ నీ వదిలేయాలి. ఇది ఎవరు? రెండోసారి తల్లి వంశ పితృదేవతలకు. ఓకే. మళ్ళీ మూడోసారి చే కుడి చేతిలోకి నీరు నువ్వులు తీసుకొని వదులుతూ మళ్ళీ ఓం పితృభ్యో నమః అని మూడోసారి జపిస్తూ తర్పణం చేయాలి. ఇది ఎవరికంటే మూడవసారి మీ గోత్ర పితృదేవతలు, వంశంలో అందరి పితృదేవతలకి ఈ తర్పణం చెప్పి ఇస్తున్నారనమాట. జపిస్తూ ఓం పితృభ్యో నమః అని, ఓం పితృభ్యో నమః అని మూడు సార్లు. మొదటిసారి మీ తండ్రి వంశం వాళ్ళకి పితృదేవతలకి, రెండోసారి మీ తల్లి వంశ పితృదేవతలకి, మూడవసారి మీ గోత్ర పితృదేవతలకి, వంశ పితృదేవతలు అందరికీ కూడా ఇస్తారు. ఇప్పుడు తర్వాత ఈ రకంగా తర్పణ విధానం దక్షిణముఖంగా కూర్చొని ఇచ్చిన తర్వాత నైవేద్యం పెట్టాలి వాళ్ళకి. నైవేద్యం అంటే ఆహారాన్ని సమర్పించాలి. మీ ఇంట్లో ఏది వంట చేస్తుందో అది మీరు సంతోషంగా పెట్టండి. అంటే కొంత స్పెషల్గా చేస్తారు, అన్నం వండుతారు, దోశలు చేస్తారు, పప్పు కూరగాయలు ఏదన్నా చేస్తారు, కొన్ని మిఠాయిలు ఇలాంటివి తయారు చేసి ఒక ఆకులో వడ్డించి తర్పణం చేసిన, అంటే తర్పణం అంటే నీళ్ళు నేను చెప్పాను కదా, నీరు నువ్వులు మూడు సార్లు వదిలిన తర్వాత ప్రతిసారి వదిలేటప్పుడు ఓం పితృభ్యో నమః అని వదిలిన తర్వాత మూడుసార్లు పితృదేవతలకి ఈ వండిన ఆకులో వడ్డించినది తర్పణం చేసిన తర్వాత పితృ సమర్పించాలి, అక్కడ పెట్టాలన్నమాట. ఓకే. ఆ తరువాత ఆ అన్నం పక్షులకు పశువులకి ఇవ్వచ్చు మీరు. ఇది మనం ఎలా తయారు కావాలి? ఓకే, ఫస్ట్ మనం ఎలా తయారు కావాలి? శుద్ధిగా స్నానం చేయండి. శుద్ధిగా స్నానం చేసి స్వచ్ఛమైన నీరు తీసుకోండి. కొంచెం నువ్వులు, అక్షతలు, దగ్గరలో ఉన్న పుష్పాలు, దర్భ, గడ్డి, పాలు శుద్ధాన్ని శుద్ధం చేసుకున్న దక్షిణముఖంగా కూర్చుకొని, దక్షిణముఖంగా కూర్చున్న తర్వాత చేతిలోకి నీరు నువ్వులు తీసుకుని మూడు సార్లు వద మొదటిసారి వదిలేటప్పుడు ఓం పితృభ్యో నమః అని జపిస్తూ వదిలేయండి. రెండోసారి తీసుకొని మళ్ళీ నీరు నువ్వులు తీసుకొని మళ్ళీ ఓం పితృభ్యో నమః అని జపిస్తూ వదిలేయండి. అంటే జపించడం అంటే మంత్రాన్ని అనుకుంటూ ఉచ్చరిస్తూ. మూడోసారి మళ్ళీ కుడి చేతిలోకి నీరు నువ్వులు తీసుకొని ఓం పితృభ్యో నమః అని ఉచ్చరిస్తూ వదిలేయండి. దీన్ని తర్ వదిలేయటాన్ని తర్పణం చేయటం అంటారు. సరే, ఆహార సమర్పణ చెప్పినట్టు నేను వంటకాలు ఆ రోజు మీ మీ దగ్గర ఏ వండితే అది ఇవ్వచ్చు. ఆకులో వడ్డించి పితృదేవతలకు సమర్పించండి. దానం మీరు ఎవరికైనా దానం ధర్మాలు చేయొచ్చు. పూజ పూర్తయ్యాక మీరు బ్రాహ్మణులకి, సద్బ్రాహ్మణులకి, పేదవారికి ఎవరికైనా భోజనం పెట్టండి, మంచిది. దానంగా బియ్యం ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, నువ్వులు ఇవ్వండి, ఏదన్నా డబ్బులు ఇవ్వాలంటే శుభప్రదం. సో ఇదంతా కూడా మీ పితృదేవతలని పూజించి వాళ్ళకి మీరు అర్పిస్తూ తర్పణాలు జపి అంటే శ్లోకాలు జపిస్తూ తర్పణ తర్పణమిస్తూ చేసే విధానం. అయితే మహాలయ అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ రోజున ఈ విధానం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మహాలయ అమావాస్య ఇరవై ఒకటో తేదీ అంటే సర్వపితృ అందరికీ, మీకు తిథితో సంబంధం లేదు, ఎవరైనా మహాలయ అమావాస్య రోజుకి ఎదురు చూడండి. ఆల్రెడీ ఈ రోజు అంతా మా ఎనిమిది ఇంకా పదమూడు రోజులు, ఆ రోజు కూడా అమావాస్య వస్తుంది. ఓకే, తర్వాత మీరు మనం ఈ మంత్రాలు కొన్ని తెలుగులో తర్పణ మంత్రాలు తెలుగులో రాసు మీరు రాసుకోండి. ఏముంటాయంటే తర్పణం చేసేటప్పుడు మంత్రాలు మహాలయ పక్షం కోసం మూడు సార్లు నీరు తీసుకుంటాం కదా, తీసుకునేటప్పుడు మూడు సార్లు నీరు తీసుకునేటప్పుడు కేశవాయ నమః, నారాయణాయ నారాయణాయ నమః, మాధవాయ నమః ఆచమనం అంటారు. ఆచమనం అంటే మూడు సార్లు నీరు పుచ్చుకునేదాన్ని ఆచమనం అంటారు అన్నమాట. తర్పణ మంత్రాలు ఇవి మహాలయ పక్షం కోసం. కేశవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అనుకోండి. ఇలా మూడు సార్లు నీరు పుచ్చుకునేదాన్ని ఏమంటారంటే ఆచమనం అంటారు. తర్వాత తల్లిదండ్రులను ఆహ్వానించే మంత్రం ఓం పితృభ్యః స్వధా నమః. పేపర్ మీద రాసుకోండి ఇవన్నీ కూడా. ఓం పితృభ్యః స్వధా నమః, ఓం పితృదేవతాభ్యో నమః. ఆహ్వానించండి ఓకే తల్లిదండ్రుల్ని. అప్పుడు తర్పణ మంత్రం మూడు సార్లు నీరు ప్లస్ నువ్వులు అర్పించాలి. ఎట్లా అంటే తండ్రి వంశం కోసం ఓం పితృభ్యః స్వధా నమః, మళ్ళీ తల్లి వంశం కోసం ఓం మాతా మహేభ్యః స్వధా నమః, మళ్ళీ మీ గోత్ర దేవతలు గోత్ర పితృదేవతల కోసం ఓకే మీ అన్ అందరి పితృదేవతల కోసం ఓం పితామహేభ్యః స్వధా నమః. అన్నీ మీరు సమర్పణ మంత్రం అన్నం నీరు సమర్పించేటప్పుడు ఓం పితృభ్యః స్వధా నమః ఇదం పితృభ్యః సమర్పయామి అట్లా అనమాట. మీరు అన్నము అన్న నీరు ఇచ్చేటప్పుడు వీటిని చదువుకుంటూ నీరు నువ్వులు సమర్పిస్తే, ఇలా చదువుకుంటూ నీరు సమర్పిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఓకే, నెక్స్ట్.